అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. క్లీంకార డివోషనల్ వరల్డ్ అనే ఛానల్ ఉద్దేశం ఏంటంటే ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలనేది. తరువాత పురాణాలలోను శాస్త్రాలలోను ఏదైతే విషయాన్ని నేను తెలుసుకుంటానో ఆ విషయాన్ని మీకు తెలియజేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మీ ఆదరాభిమానాలు మాకు అందిస్తారని, ఎల్లవేళలా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ క్లీంకార డివోషనల్ వరల్డ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను తెలుసుకుంటూ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇదే కాదండి, తిథులు, నక్షత్రాలు, వార ఫలితాలు, తరువాత మనకి పౌర్ణమి, అమావాస్య, గిరి ప్రదక్షిణ, ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేషన్స్ ని మీకు ఇవ్వడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే అరుణాచల మహామంత్రం మహత్యం. ఒకరోజు భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆశ్రమంలో ఒక మాట అంటారు. అరుణాచల అనేది మహామంత్రం. ఇది మూడు కోట్ల సార్లు నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి అరుణాచల అని జపిస్తే అంత ఫలితం వస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రం కంటే అరుణాచల అనే మంత్రం మూడు కోట్ల రెట్లు ఎక్కువైంది అని అంటారు. అయితే ఒక ఆయన దీని ఎలా సాధ్యం అని అడుగుతారు. అడగగా రమణ మహర్షి దీనికి సమాధానంగా అరుణాచల అనేది జ్ఞాన పంచాక్షరి మంత్రం, నమశివాయ అనేది యోగ పంచాక్షరి మంత్రం అని చెప్పడం జరిగింది. అంటే యోగ పంచాక్షరి మంత్రం కన్నే కంట జ్ఞాన పంచాక్షరి మంత్రం చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కనుక ప్రతిరోజు ప్రదోష కాలంలో arunachala shiva అని స్మరించడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఈ మాట రమణ మహర్షి చెప్పిందో లేదా నేను చెప్పిందో కాదండి, స్కంద పురాణంలో కూడా ఇదే వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అరుణాచల అరుణాచల అని స్మరించడం చాలా ఉత్తమమైన మార్గం. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః. నమస్కారం.
Audio Jungle.